ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad Saroor Nagar Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta Konaseema జిల్లా ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. Agnikulakshatriya, Palli, Vadabalija, Bestha, Jalari, Gangavara, Gangaputra, Goondla, Vanyakulakshtriya, Vannereddi, Pallikapu, Pallireddi, Nayyala Pattapu ఈ కులాలకు చెందిన ప్రతి ఒక్కరూ మీ యొక్క వివాహ సమాచారం ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు లోపు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి పంపి మీరు ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొనేందుకు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి ప్రతి వివాహ సమాచారం ఆన్లైన్ విధానంలో vivaha channel youtube ఛానల్లో ప్రసారం చేయటంతో పాటు మీ కులానికి చెందిన అమ్మాయి లేదా అబ్బాయి వివాహ సమాచారం ఉచితంగా కుదిర్చే ఏర్పాటు vivaha channel చేస్తుంది. ఖచ్చితంగా మీ వివరాలతో పాటుగా రెండు ఫోటోలు, ఆధార్ కార్డు ఫోటో పంపాలి. మీరు పంపిన ఆధార్ కార్డు స్పష్టంగా అబ్బాయి యొక్క పేరు, ఫోటో సరిపోలే విధంగా ఉండాలి. త్వరపడండి. ఆలస్యం చేస్తే సమయం దాటిన తరువాత వచ్చే సమాచారం ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలోకి రావు. ఆ తరువాత వివాహ ఛానల్లో ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలు ఉండవు. పెయిడ్ వధూవరుల వివాహ పరిచయ వేదికలు మాత్రమే నిర్వహించబడును. ఈ వీడియోలో చూపించే ప్రతి కులానికి చెందిన ప్రతి అబ్బాయి మరియు అమ్మాయి కామెంట్ బాక్సులో మీరు ఈ కులానికి చెందినవారే అని తెలియజేస్తూ కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. అలా లైక్ చేయటం ద్వారా శరవేగంగా మీ కులానికి చెందిన అబ్బాయి మరియు అమ్మాయిల యొక్క వివాహ సమాచారం కోసం ఈ వీడియో శరవేగంగా ప్రయాణం చేసి మీ కులానికి చెందిన ప్రతి ఒక్కరికి అందేలా చేస్తుంది. అందువల్ల మీ కులంలో ఉండే అబ్బాయి మరియు అమ్మాయిల వివాహ సమాచారం మీకు కావాలా? కావాలి అనుకుంటే ఖచ్చితంగా vivaha channel విడుదల చేసిన ఈ వీడియోని లైక్ చేయండి, త్వరగా కామెంట్ చెయ్యండి, మర్చిపోకండి.